నా పేరు గోపి కృష్ణయ్య.
హ్మ్.
తిరగబట్టి కొన్ని సంవత్సరాలు అవుతుంది, నైంటీ త్రీ నుంచి తిరుగుతూ ఉన్న భూమి కోసం. వేరే వాళ్ళు కబ్జా చేశారు.
ఎవరు చేశారు కబ్జా?
కబ్జా వేరే వాళ్ళు మాకు మా అమ్మకు ఇచ్చిన వాళ్ళే వాళ్ళే చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
అందుంచి కోర్టుకు వెళ్ళాను, క్లియరెన్స్ సర్టిఫికేట్ తీసుకురండి అని.
హ్మ్. హ్మ్.
క్లియరెన్స్ సర్టిఫికేటు ఇచ్చేసింది కోర్టు.
హ్మ్.
ఇచ్చేసి కబ్జాలో కూర్చున్నారు. ఇప్పుడు వెళ్ళమంటే వెళ్తలేరు.
ఆ! అంటే మీ పాలోలా లేకపోతే బయటోలా వాళ్ళు?
అందునుంచి మా అమ్మని వెళ్ళటం తెచ్చుకున్నారన్నమాట.
ఆ!
మా తాతోళ్ళు ఇద్దరు కలిసి ఐదు ఎకరాలు ఇచ్చేసి అక్కడ పక్కకు పెట్టేశారు.
ఆ!
అది నాకు అందరము పోంగా మేము మొత్తము ఐదు మందిమి, అందరు చచ్చిపోయంగా నేను ఒక్కని ఉన్నా.
హ్మ్. హ్మ్.
ఈ కాగితాలను పట్టుకొని తిరుగుతుండా, చెప్పులు అరిగిపోతున్నాయి, ముసలిగా అయిపోతున్నా.
హ్మ్.
ఇక కొన్ని రోజులైతే పుట్టుకోమంటే గోవిందా.
ఎన్ని సంవత్సరాల నుంచి అయితుంది?
ఇది పదమూడు నుంచి స్టార్ట్ చేస్తున్నా, స్టార్ట్ చేసిన పదమూడు నుంచి స్టార్ట్ చేసేసి తిరుగుతూ ఉన్నా, అటు తిరుగుతా, కలెక్టర్ ఆఫీస్ తిరుగుతా.
ఆ! ఆ!
కలెక్టర్ ఆపేసిండు ఇప్పుడు.
కలెక్టరే ఆపేసిండా మీ భూమి?
ఆ భూమి లేదు వీళ్ళ పిల్లల మీద.
ఆ!
అప్పుడు ఎక్కడి ఆధారాలు లేవు, ఏది లేదు.
అవును.
మొన్న మొన్న వచ్చా మనకు ఆధార్లు.
హ్మ్.
వాళ్ళ ఆధార్లు అంటే డెత్ సర్టిఫికేట్లు అంటే తెచ్చిచ్చిన, అవన్నీ గుర్తున్నాయి కాబట్టి తెచ్చిచ్చిన.
హ్మ్.
ఆధార్ ఆడికెళ్ళి తెత్తు, నా ప్రాబ్లం నా సాల్వ్ చేయకపోతే ఎట్లా?
హ్మ్.
అందరికీ తిరిగిన, ఆ ఎవరికి పైసలు ఇవ్వమంటే ఆయనకు ఒక ఐదు వందలు, ఈయనకు ఒక వెయ్యి, వానికి ఒక వెయ్యి, ఈయనకు ఒక వెయ్యి తీసుకోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
గేప్ మళ్ళా పోయి మళ్ళీ చూస్తే కల్లా మళ్ళీ ఎవడు ఉన్నాడు.
హ్మ్. మళ్ళా కోర్ట్‌లో కేసేసినవా?
కేసిన అయ్యో కోర్టు క్లియరెన్స్ ఏ ఇచ్చేయాలి, ఆయన భూమి ఆయనకి ఇచ్చేయండి అని ఇచ్చేసింది.
ఆ! కోర్ట్ ఏమని చెప్పింది మళ్ళా? ఆ! నువ్వు కోర్ట్‌లో కేసు గెలిచినావు. ఆ!
ఏ అమ్మ ఎట్లా కావాలంటే అట్లా వచ్చేసింది, మంచిగా ఇచ్చేసింది కోర్టు.
ఆ! ఆ!
అయితే ఆయన ఎంఆర్ఓ సైన్ చేశాడు, చేసి కొట్టేశాడు.
హ్మ్. ఓకే.
కొట్టేస్తే మహబూబ్నగర్ కలెక్టర్ ఆఫీస్ కలెక్టరు ఆపేసిండు, వీళ్ళ మీద భూమి లేదు. ఇగో ఎందు ఎందుకు లేదంటే వేరే వాళ్ళు ఉన్నారు ఆ కబ్జాలా, అందునుంచి నీ ఈయనకు భూమి లేదు అని రాసి మళ్ళీ రిటర్న్ కొట్టాడు.
ఎందుకు? ఆ! ఓకే.
ఇగో ఎంఆర్ఓ మంచిగా రాసి కొట్టేశాడు.
ఆ! ఇప్పుడు మళ్ళా ప్రజావాణికి వచ్చినావు. ఎన్ని సార్లు వచ్చినావు?
వచ్చిన ఇప్పుడు మూడోసారి ఇది.
ఆ! మళ్ళా ప్రజావాణిలో ఏమని చెప్పారు మీకు?
ఇప్పుడు ఈ పదిహేను రోజుల్లో నీకు ఏదన్నా అయిపోతుంది పో అని చెప్తున్నారు.
మళ్ళా కలెక్టర్‌కి చెప్తన్నారా మీరు?
చెప్తారో మరి ఏం చేస్తారో తెలియదు. ఇక కలెక్టర్ దగ్గర పోయి ఆగి ఉంది ఈ అప్లికేషన్ మొత్తం.
ఆ! హ్మ్. అంటే మీరు మీ భూమి మీకు దక్కుతదని
వచ్చిన ఆశతోటి వచ్చిన వచ్చిన లేదంటే ఇక కోర్టుకేస్తా, మళ్ళా మళ్ళా కోర్టుకేస్తా.
ఆశతోటి వచ్చారు. మళ్ళీ కోర్టుకేసారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది నెమరగంలా బీబీనగర్ మండలము,
హ్మ్.
జిల్లా భువనగిరి.
హ్మ్.
నా పేరు సంకూరి యాదగిరి. రెండు వేల పద్దెనిమిది నుంచి ఇంతవరకు ప్రభుత్వము పెడచెవిన పెడుతుంది. నా భూమి
పైనకి చూడు, పైనకి చూడు కెమెరా.
నా భూమి తహసీల్దారు మందికి రాసిండు, కొంత వాళ్ళకు పట్టాలు పాస్బుక్లు ఇచ్చిండు, నాకు తెలియకుండా.
ఉమ్,
నేను బ్యాంకులో పెట్టుకున్నా బ్యాంకులో పెట్టుకున్నా ఆ నెంబర్ కూడా రాసిండు, మందికి రాసిండు.
ఉమ్.
మరి ఏమి ఇప్పుడు అది బ్యాంకు నన్ను విగ్రహపడుతుంది, ఏం చేయాలి?
వేరే వాళ్ళకి అమ్మిండు నీ పొలము.
అది బ్యాంకులో మాటికే చేసిన నెంబరు మందికి పెట్టిండు.
ఆ, ఆ.
మరి పెట్టినప్పుడు మరి నాకు కైపతి లేకుండా కాళ్ళు కొట్టి కొడుకులు కొడుకులు ఎగరగొట్టి కొడుకు ముక్కలు ముక్కలు అయింది.
ఎవరు?
రాడున్నది రాడున్నది.
అవునా? ఓకే.
నీకు చూపిస్తా కొడుకులు ఏ విధంగా చేసిన.
ఉండను ఉండని తర్వాత ఇది
సరే సరే జర్ర ఒక్కొక్క నిమిషం. ఇగో
అటు అటు
రోసియా
రోషయ్య.
రోసియా మన అది ఉత్తమ్ కుమార్ రెడ్డితో కూడా దిగిన నాకు పద
ఉమ్. భూమి కబ్జా చేసిన అది తహసీల్దార్. ఆ, చెప్పు.
అయితే చెప్తా. ఇగో మన మన రాజశేఖర్ రెడ్డి కూడా పో కాపీ పెట్టిండు.
ఆ, ఆ.
ఇగో తహసీల్దార్ ఈడు పో మొత్తం మోసం చేసిండు.
తహసీల్దార్.
ఇప్పుడు లేడు ఈడ, జిఎంసీలో పోయిండట.
ఉమ్. ఇప్పుడు ఉన్నాడా మళ్ళీ?
కొత్త ఆయన వచ్చిండు ఇప్పుడు, శ్రీధర్ ఆయన పేరు.
కొత్త ఆయన వచ్చిండు ఇప్పుడు. ఆ, ఇప్పుడు ఏమంటుండు శ్రీధర్ అని ఎంఆర్ఓ ఎవరు?
ఇప్పుడు ఏమంటుండు అంటుండు ఆయన మా కొడుకులకు సపోర్ట్ చేస్తున్నాడు లంచాలు తిని.
ఆ, ఆ.
హైకోర్టు ఆర్డర్ నాకు ఇచ్చింది.
ఉమ్,
తల్లిదండ్రులు ఉన్నంతసేపు కొడుకుల చెల్లది, ఈయనది కూడా చెల్లది, కానీ నన్ను టార్చర్ పెడుతున్నాడు రాయమని.
ఉమ్, ఉమ్,
ఇక నేను ఇవాళ ఇన్ని రోజులు తిరుగుతుంటే ఇవాళ ఆడిచ్చిన ఫోన్ కూడా చేసిర్రు.
ఉమ్, ఉమ్,
ఆ కాపీ తహసీల్దార్ అది కలెక్టర్ పోద్దట, ఇప్పుడు ఇచ్చిన కాపీ పోద్దట.
ఉమ్, ఉమ్,
నాకు కూడా మిస్ అయ్యి వస్తారు, కానీ నా తన నా తానే చిన్న ఫోన్ ఉన్నది. మరి ఎన్ని రోజులు నేను తిరగాలి? ఇప్పుడు కాళ్ళు కొట్టి చేతులు రాయాలంటే ఎట్లా నాకు పెట్టరు, పో పెట్టరు,
ఉమ్. నీ కొడుకులు చూసుకో, నిన్ను చూసుకోరా మళ్ళీ?
చూసుకుంటలేరు.
ఆ,
అంత సిటీలు వచ్చి కాళ్ళ మీద తిరుగుతారు, ఇక్కడ అన్నం పెట్టారు, కాళ్ళు
ఉమ్, ఆ.
దాకా కడతారు. ఒక్క కొడుకు పెడుతున్నాడు,
అంటే ఇప్పుడు నీ భూమి కావాలని మీ కొడుకులు
మాకు రాయి మాకు రాయి మా మా దగ్గర తిను.
మీకు రా మాకు రాయని అడుగు.
నేను రాసి సంతకం పెడితే రోడ్డు మీద పడేస్తాను నన్ను,
ఆ, తిండి పెట్టారు నీకు భూమి కోసం నేను బా ముప్పు తిప్పాలు పెడుతుర్రు.
టార్చర్ పెడుతున్నాను, ముప్పు తిప్పలు పెడుతున్నాను.
ఉమ్, ఇప్పుడు నీకు కోర్టు అనుకూలం తీర్పు ఇచ్చింది.
ఇచ్చింది
ఆ, ఇక్కడికి వచ్చి మళ్ళీ prajavaniలో prajavaniలో మళ్ళా ఏమని చెప్పారు మీకు?
ఇప్పుడు రెండు మూడు సార్లు ఇచ్చిన.
ఆ, ఉమ్,
ఇవాళ మాత్రము ఫోన్ చేసిర్రు
కలెక్టర్కి ఫోన్ చేసిర్రా?
ఆర్టీఓకు.
ఆర్టీఓ.
చేస్తే
హ్మ్.
తొలిమన్నా నన్ను సోమవారం నాడు కలెక్టర్కి అయినా కలవాలి, తహసీల్దార్తో సంబంధం లేదు.
ఆ!
అక్కడి నుంచి ఆదేశాలు వస్తే ఈయనేంది పై ఆదేశాలు వాడు చేస్తాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు నన్ను రెండు వేల పద్దెనిమిది నుంచి ఇంతవరకు దాకా కొడుకులు టార్చరు, గవర్నమెంట్ ట్రాక్టరు.
హ్మ్.
మరి నేను ఎన్ని రోజులు బతకాలి? డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్నా నేను, మరి ఇంకా ఎన్ని రోజులు బాధపడాలి నేను?
హ్మ్.
దయచేసి నేను కాంగ్రెస్లో ఇంతవరకు ఉన్నా,
హ్మ్.
ఏడెనిమిది సంవత్సరాలు కా గాంధీ భవన్లో పదవి నాకు.
ఆ!
రోజు చేతితో దిగిన మొత్తం దిగనియరు కదా, ఉత్తమ్ కుమార్తో దిగిన నేను చేసినాక ఇప్పుడు ఇబ్బంది పెడుతుంది.
అవునవును. హ్మ్.
ఇంత పెద్ద మనిషికి డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి నాకు ఇంత ఇబ్బంది. నేను ఈ ఆల్తు పాల్తు కాదు కదా, పెద్ద పెద్ద పనులు చేసిన నేను.
ఆ! ఓకే.
ఇప్పుడు కాలు చేతులు ఇరగొట్టి ఇక నాకు కొడుకులు ఇబ్బంది పెడితే కొడుకులకు ఇచ్చే పరిస్థితే లేదు ఇప్పుడు. ఇక నాకు పేరు మీద పాస్బుక్ వచ్చినాక అది నా ఇష్టం.
ఆ!
మా తాత నుంచి నాకు వచ్చింది, మా తండ్రి పేరు మీద తెలంగాణ నల్లగీత లేదు.
అవును. హ్మ్.
మా తాత దాన్ని కొట్లాడుతున్నారు, కొట్లాడుకోపో తాత దగ్గర కొట్లాడుకో. నాకు కోర్టు ఆర్డర్ ఇచ్చింది, గవర్నమెంట్ కూడా కొంత నిర్లక్ష్యం చేస్తున్నది.
హ్మ్.
కాబట్టి తొందరగా నాకు పట్టదారు పాస్బుక్లు వారం రోజులలో నాకు చేరాలే, లేకపోతే మాత్రం నేను ఆత్మహత్య చేసుకుంటా, నేను ఉండలేను.
హ్మ్.
ఎట్లా దయచేసి జర సాబ్దారు చేస్తారు మీరు కూడా. ఇగో తిండి ఉత్తికాలం లేకుండా పొద్దున్న నుంచి కాగితాలు పెట్టుకొని తిరుగుతున్నా.
హ్మ్.
మరి ఇంత పెద్ద పదవి చేసి బుచ్చమాడుకున్న దినం ఒక కొడుకు పెడుతున్నాడు, మరి ఆయన పెట్టలేదనుకో నేనేం కావాలి నా పని?
అవును.
వాళ్ళ కారమే తిరుగుతారు, పదవులు కావాలంటారు. దసరం నా పేరు మీద ఉన్నది. ఆ తహసీ తహసీల్దార్ ఏమంటాడు, కొడుకులకు రాయి, ఆడ సంతకం పెట్టుకో. పోలీసు ట్రాక్టర్ పెడుతుంది, పోలీసు కూడా ఎస్ఐ, ఆయనకేం అధికారం ఉన్నది?
హ్మ్. ఆ! ఎస్ఐ పేరు ఏం పేరు?
ఎస్ఐ పేరు సీదా అది శ్రీనివాస్ ఏమన్నారు.
హ్మ్.
ఇక నన్ను పట్టుకపోతున్నాడు.
తహసీల్దారు, ఎస్ఐలు వీళ్ళందరూ కలిసి మిమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రు.
కలిసిర్రు అంతా కలిసి ఇబ్బంది పెడుతున్నారు. సంతకం పెట్టుకో, సంతకం పెట్టుకో, సంతకం పెట్టి పెడతలేను పో. నాలుగైదు రోజుల నుంచి టార్చర్ పెడుతుంది నాకు.
హ్మ్.
ఎవరికి కూడా నేను సంతకం పెట్టేది లేదు. ఆ గవర్నమెంట్ ఇస్తే తీసుకుంటా, లేకపోతే అది ఏం చేయాలనో ఆ తిని కొడుకులకు మాత్రము చందనియ్య.
హ్మ్.
ఇప్పటి నుంచి నన్ను ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి కాళ్ళు చేతులు ఎవడొక రూపాయి ఇయ్యలే.
అవును.
మరి వికలాంగుని సీనియర్ సిటీని నన్ను ఇంకెంతో రోజులు బాధ పెడతారు? వాళ్ళకేం అధికారం ఉన్నది? నాకున్నది అధికారం.
కాకపోతే నా దగ్గర రావాలి కానీ పైసలు లంచాలు ఇచ్చుకుంటా ఎస్ఐ తోటి పోను, తహసీల్దార్ తోటి పోను, సంతకం పెట్టుకో అంటే నేను ఎందుకు పెడతా సంతకం? నేను పెట్టేది లేదు, ఆ భూమి ఇచ్చేది లేదు కూడా కొడుకులకు, తహసీల్దార్ కూడా ఇచ్చేది లేదు. ఎస్ఐ వాళ్ళు నాకున్నది హక్కు కోటి చెప్పినా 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 వాళ్ళు మళ్ళీ ఫోన్ చేసిర్రు.
మళ్ళీ లోపల చెప్పిర్రా మళ్ళీ ఇట్లా ఎస్ ఎస్ఐ తహసీల్దార్ నన్ను ఇబ్బంది పెడుతుర్రు ఇట్లా అని. ఆ.
చేసే నువ్వు సోమవారం పోయి కలువు,
ఉమ్.
ఆర్డీఓ కలువు, కలెక్టర్ కలువు, తహసీల్దార్కి ఏం కలిసేది లేదు అన్నారు. అక్కడి నుంచి ఆదేశాలు వస్తే ఆయన ఇస్తాడు.
ఉమ్. ఇప్పుడు మొత్తానికైతే మీరు సన్ మంచిగా అనిపించిందా మళ్ళీ ప్రజావాణికి వచ్చినప్పుడు?
ఇప్పుడు మా ఇవాళ వచ్చింది, దీంతో నాలుగైదు సార్లు వచ్చిన ఆడు ఇచ్చినా పోయినా కానీ ఏం పని కాలే.
ఉమ్. ఆ.
ఇవాళ పని అయింది, జర కొంచెం పని అయింది, డైరెక్ట్ పోయినా నేను రాసుకొచ్చి ఆడిస్తే ఉండని పోంటారు ఉండని పోంటారు. డైరెక్ట్ వాళ్ళతో రాపించిన ఆడిచ్చిండ్రు. ఇలా చెన్నారెడ్డి సార్ నడుచుడు, ఆయన ఏం లేచిండు, సీనియర్ సిటీ ఆయనకి ఇచ్చిండు, ఆయన కూడా రాసుకున్నాడు.
ఉమ్. ఆ, అవును.
నువ్వు అడిగి పోయి కలువు అన్నాడు.
ఉమ్.
మరి ఇక దయచేసి మీతోటి ఏమన్నా అవుతుందా, మరి ఎట్లా చేయాలి దీనికి? నాకు పది రెండు వేల పద్దెనిమిది నుంచి నాకు పాత పాస్బుక్లు ఉన్నాయి, మరి ఉన్నాక నా భూమి ఎక్కడ పోతుంది?
సరే, వస్తుంది వస్తుంది. ఇప్పుడు మీరు అప్లికేషన్ ఇచ్చారు కదా, ఇంకా అయిపోతుంది.
ఇచ్చిన
మీ పని కూడా తొందర అయిపోతుంది, వారం లోపల అయిపోతుంది, తొందరనే అవుతుంది.
తొందరగా అవుతుంది కానీ ఆ కొడుకులకు చెందొద్దు. ఈ అధికారులు ఎందుకు నిర్లక్ష్యం చేస్తుర్రు పెద్ద మనిషిని?
షేర్ ఇప్పుడు మీరు చెప్పారు కదా, ఇప్పుడు అయిపోతుంది మీది.
అంటే
ఇక్కడ నుంచి ఫోన్ వచ్చింది కదా, తొందరనే అయిపోతుంది మీ పని అనేది తొందర అయిపోతుంది.
పంపినా అని కలెక్టర్ పంపుతామన్నారు.
అవును అవును. ఇంకా కలెక్టర్ అనేది చూసుకుంటారు.
పోతే
ఇక్కడ నుంచి మీకు ఫోన్ వచ్చిందంటే
నాకు వస్తుందాడు మెసేజ్, కానీ నాకు చిన్న ఫోన్ చిన్న ఫోను.
వస్తుంది వస్తుంది. అవును.